Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అక్షయ బర్త్డేకి అన్ని ఏర్పాట్లని నరసింహ, సుజాత చేస్తారు. ఇటువైపు అవని తన భర్త, తన అత్తమామలు, తన తోడికోడళ్ళు అందరూ రావాలని, అక్షయని దీవించాలని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో సుజాత వస్తుంది. ఏమైంది అవని, ఇంకా మీ అత్తగారి గురించి మీ ఆయన గురించి ఆలోచిస్తున్నావా? వాళ్ళు నీ విషయంలో ఎలా ఎలా ఆలోచిస్తున్నారో నీకు తెలుసు కదా. అక్షయ బర్త్డేకి వాళ్ళు రారేమో అనగానే, లేదక్కా, ఎవరు రాకపోయినా బావ మాత్రం ఖచ్చితంగా వస్తారక్కా, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది అవని. ఇది ఇలా ఉండగా సత్య రెడీ అవుతూ ఉంటారు. ఏంటి నిన్న అవనితో వెళ్ళనని చెప్పావు కదా, ఇప్పుడేంటి రెడీ అవుతున్నావు అని అంటుంది ప్రభావతి. అమ్మా, నువ్వు కూడా నాతో పాటురా, ఎందుకంటే ఇన్ని రోజులు నేను అవనిని పెళ్లి చేసుకుంటాను, అలాగే వాళ్ళ అత్తవారింట్లో తనకి ఎన్నో కష్టాలు పెట్టి అవమానాలకి ఎదురవుతుందన్నా నీకు అర్థం కాలేదు. ఇప్పుడు అక్షయ బర్త్డే పార్టీలో కూడా వాళ్ళు ఏదో చేస్తారు, పాపం అవనిని అవమానిస్తారు, అక్షయ పుట్టుకనే హేళన చేస్తారు. చిన్ననాటి స్నేహితురాలైన అవనికి అన్ని అవమానాలు జరుగుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. అవి నువ్వు కూడా చూస్తే నీకు కూడా నా మనసు అర్థమవుతుంది. అప్పుడు అవనికి నాకు నువ్వే దగ్గరుండి పెళ్లి చేస్తావమ్మా అని అంటారు. బాగుంది, వాళ్ళు అవనిని అవమానిస్తున్నారని నువ్వు పెళ్లి చేసుకుంటావా? అవనికి ఇష్టముండక్కర్లేదా అని అంటుంది ప్రభావతి. అమ్మా, అవనికి నేనంటే చాలా ఇష్టం, నమ్మకం, అవని అన్న నాకు ఇష్టం. కానీ శ్రీకర్ అలా అవనిని అవమానిస్తూ అక్షయ పుట్టుకుని అనుమానిస్తూ ఉంటే నా ఫ్రెండు మానసికంగా ఎంత బాధపడుతుంది అన్నది నాకు కావాలి కదమ్మా. అవనిని దక్కించుకోవాలని ఆ భగవంతుడు నాకు ఇలా శ్రీకర్కి తన కుటుంబానికి అవనిని అవమానించేటట్టు మనసులో చేశాడేమో, అవనికి నాకు బంధం ఉందేమో అని అంటారు. ఏమోరా, నీ మాటలు ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటాయి. సరే, నువ్వొక్కడివే వెళ్తే అవనిని మళ్ళీ వాళ్ళు టార్గెట్ చేస్తారేమో, నేను కూడా వస్తాను అని చెప్పి ఇక సత్యం సత్య వాళ్ళ అమ్మ ప్రభావతి కూడా అవని అక్షయ బర్త్డే బర్త్డే పార్టీకి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అక్షయని చక్కగా రెడీ చేస్తుంది అవని. నుదుటిన ముద్దు పెడుతుంది. గుడికి తీసుకువెళ్తాను అక్క, అలాగే సౌమ్య వచ్చిందా అనగానే, పిన్ని వచ్చేశాను, ఎందుకంటే అక్షయ పుట్టినరోజంటే మన ఇంట్లో పండుగే కదా అని అంటుంది సుజాత వాళ్ళ అమ్మాయి సౌమ్య.
అక్షయ్ని గుడికి తీసుకువెళ్ళి చక్కగా సుజాత నరసింహ ఇక ఒక గార్డెన్లో పుట్టినరోజు డెకరేషన్ అంతా చేసి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అవని అక్షయ మన ఇంటికి వచ్చాక సంతోషంగా ఉండాలి సుజాత, అందుకే అప్పు చేసైనా ఈ ఏర్పాట్లు చేశాను అనగానే, అవును వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అంటుంది సుజాత. ఇది ఇలా ఉండగా వేదవతి ప్రసాదరావుకి డాక్టర్ ఫోన్ చేస్తారు. ఇంతలో శ్రీకర్ హాల్లోకి వచ్చి మరొకసారి అందరినీ అడుగుతున్నాను, అక్షయ బర్త్డేకి అందరం వెళ్దాము, ఎందుకంటే అవని గురించి అక్షయ్ గురించి మరోసారి నిర్ణయం తీసుకోండి అని అంటారు. ఒరే నీకు చెప్పి చెప్పి మా నోరు పడిపోయింది. ఏంటి నాన్న ఏంటమ్మా వీడు అక్షయ బర్త్డేకి వెళ్తే వెళ్ళనివ్వండి, మనల్ని ఎందుకు లాగుతున్నారు అనగానే, ఇంకా సేపట్లో మేము హాస్పిటల్కి వెళ్తాము, అక్షయ అక్షయ డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్గా వస్తే ఇంటిల్లిపాది అక్షయ బర్త్డేకి వచ్చి అవనిని అక్షయని పూల రథం మీద ఊరేగించి ఇంటికి తీసుకొస్తాము. ఆ డిఎన్ఏలో ఏదైనా తేడా వస్తే అప్పుడు శాశ్వతంగా ఈ పుట్టినరోజుకి వెళ్ళిన వాడివి ఇక ఎప్పటికీ అవని అక్షయ ముఖాలు చూడకూడదని నాకు ఒట్టేయాలి అని అంటుంది వేదవతి. అమ్మా అవని తప్పు చేస్తుందంటే నేను కల్లో కూడా నమ్మను, ఒక్కొక్కసారి ఏదైనా జరగచ్చు అనగానే, ఆ ఏదైనా జరగచ్చని ఆ సత్యకి నువ్వు నీ అవనినే అప్పగించావు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు. ఏదో రాత్రంతా సేవ చేసి జ్వరం తగ్గించినంత మాత్రాన తప్పు తప్పైపోతుందా ఒప్పు ఒప్పు అయిపోతుందా అని అంటుంది నిహారిక. ఇంతలో బాగా చెప్పావు, బాబాయ్కి పిన్ని గురించి తెలియటం లేదు, స్కూల్ దగ్గర పిన్ని అనగానే నోరు ముయ్యండి, మీరు పిల్లలా లేకపోతే పెద్దవారా అని చెప్పి అంటారు ప్రసాదరావు. చూడండి మనం హాస్పిటల్కి వెళ్దాము, ఎందుకంటే నాకు కూడా అవని అక్షయ డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్ రావాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను అని చెప్పి ఇక వేదవతి ప్రసాదరావు హాస్పిటల్కి బయలుదేరుతారు. అమ్మా నేను అవని ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి ఇక శ్రీకర్ అవని ఇంటికి బయలుదేరుతాడు అక్షయ బర్త్డే కోసం. ఇది ఇలా ఉండగా నిహారిక కృష్ణబాబు మరోసారి వికాస్కి ఫోన్ చేస్తారు. ఏంటి కేకులో బాంబు పెట్టే కార్యక్రమం ఎక్కడి దాకా వచ్చింది అనగానే, ఇప్పుడే బాంబుని కేకులో అమరుస్తున్నాను, ఎందుకంటే డెలివరీ బాయ్కి రెండు లక్షలు ఇచ్చారు కదా, ఖచ్చితంగా వాడు ఆ పని చేస్తానన్నాడు అని అంటాడు వికాస్. సరే సరే ఆ బర్త్డే ఫంక్షన్కి మేము రాములే, బాంబులో వాళ్ళందరినీ పేల్చేస్తారు, పాపం శ్రీకర్ కూడా వాళ్ళతో పాటు పోతాడు అనగానే, సరే సరే పని అయ్యాక మాట్లాడుకోవచ్చు అని చెప్పి వికాస్ ఇక అక్షయ బర్త్డే పార్టీ కేకులో బాంబుని అమర్చి స్విగ్గీ డెలివరీ బా డెలివరీ బాయ్కి ఇస్తూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా అవని అక్షయ శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో సత్య వాళ్ళ అమ్మ వస్తారు. సుజాత నరసింహ వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక సత్య అక్షయ్కి మంచి గిఫ్ట్ని తీసుకొచ్చి, అక్షయ నువ్వు సంతోషంగా ఉండాలి, ప్రతి పుట్టినరోజు ఇలాగే జరుపుకోవాలి అని అంటారు. Thank you అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ కోసం ఎదురు చూస్తున్న అక్షయ అవనిని గమనిస్తాడు సత్య. అవని, శ్రీకర్ ఇంకా రాలేదా, నేను వెళ్ళి తీసుకురానా అనగానే, బావ వస్తాడు సత్య, నాకు నమ్మకం ఉంది, ఇంకా సేపట్లో కేక్ కటింగు పూర్తవుతుంది, కేక్ కూడా వచ్చింది అని అంటుంది అవని. ఇంతలో శ్రీకర్ వస్తాడు. శ్రీకర్ రాగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది అవని. ఇటువైపు అక్షయ్ కూడా దగ్గరికి వస్తుంది. ఇక శ్రీకర్, అక్షయ, అవని ముగ్గురు కేకుని కట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది ఇలా ఉండగా వేదవతి ప్రసాదరావు హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక అక్షయ డిఎన్ఏ రిపోర్ట్స్ అడుగుతూ ఉంటారు డాక్టర్కి. ఇక డాక్టర్ అంటారు, నిజంగా మీ కోడలు తప్పు చేసిందో ఒప్పు చేసింది అన్నది పక్కన పెట్టినా డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్గా వచ్చాయి, శ్రీకర్ కూతురే అక్షయ, చాలా చాలా సంతోషంగా ఉంది వేదవతి గారు ప్రసాదరావు గారు అనగానే వేదవతి అలాగే ప్రసాదరావు చాలా సంతోషపడతారు. చెప్పాను కదా వేద, అవని అవని విషయంలో నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావని అనగానే, అవునండి అక్షయ నా మనవరాలు, అవని నా కోడలు, దేవతలాంటి మనవరాలు కూతురు కోడల్ని పట్టుకొని నేను ఇలా ఆలోచించినందుకు సిగ్గుపడుతున్నాను. ఇప్పుడే ఇప్పుడే మనం అవని ఇంటికి వెళ్దాము, అక్షయ బర్త్డే పార్టీ రోజే అవనిని తీసుకొద్దాము అని అంటుంది. పదవేద, ఆలస్యం చెయ్యొద్దు అని చెప్పి ప్రసాదరావు అలాగే వేదవతి సుజాత ఇంటికి అక్షయ బర్త్డే కోసం బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా నిహారిక అలాగే కృష్ణబాబు అక్షయ బర్త్డే కేకులో బాంబు పెట్టడం అన్నది తెలిసింది కాబట్టి అది ఎలా జరుగుతుంది అన్నది దూరంగా అయినా చూద్దాం పదా అని చెప్పి ఇద్దరూ ఇక అక్షయ బర్త్డే పార్టీ ఉన్న ప్లేస్కి చేరుకుంటారు. ఇంకాసేపట్లో కేక్ కట్ చేస్తారు. అప్పుడు అందరూ చచ్చిపోతారు. చూసావా, శ్రీకర్ అవని తప్పు చేసిందని ఎంతగా నిరూపించినా తను మాత్రం తన భార్యని అలాగే అక్షయ్ని నమ్మటం లేదు. అందుకే ఇంటికి కూడా తీసుకొస్తారు. ఒకవేళ డిఎన్ఏ టెస్టులు పాజిటివ్గా వచ్చాయి అనుకో, ఖచ్చితంగా అత్తయ్య మామయ్య ముక్కు పుడకని అక్షయ్కే ఇస్తారు. ఇప్పుడు ఈ బర్త్డేలో చచ్చిపోతే దాని డిఎన్ఏ పాజిటివ్గా వచ్చినా మనకు అవసరం లేదు, మనమే ఆ ఇంటి వారసులవుతాం అని అంటుంది నిహారిక. వీడు బాంబుని కేకులో అమర్చాడు. ఇంతకీ కేకులో బాంబు పెట్టాక అక్కడున్న వాళ్ళంతా అబ్బా చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సత్య కరెక్ట్గా వాళ్ళ మాటల్ని వినేస్తాడు. అంటే అక్షయ పుట్టినరోజు బాంబుతో అందరినీ చంపాలనుకుంటున్నారా అనుకున్నాను, వీళ్ళు ఇంతగా మోసం చేస్తారని అనుకున్నాను అని చెప్పి పరుగు పరుగున అవని ఆగు అని అంటారు. ఏమైంది సత్య అని అంటుంది. అమ్మ అక్షయ నువ్వు దగ్గరికి రా, ఇటు రండి రండి అని చెప్పి అందరినీ పక్కకు లాగుతాడు సత్య. ఏమైంది సత్య, ఎందుకలా పక్కకు లాగావు అనగానే, అవని మరోసారి నిన్ను మోసం చేశారు నీ అత్తింటివారు. ప్రేమ వలకబోస్తూ అక్షయ అక్షయ పుట్టినరోజుకి నీ భర్త వచ్చినప్పుడే అనుకున్నాను, ఇదిగో అక్షయ బర్త్డే రోజు బాంబు బాంబు పేల్చి నిన్ను చంపాలనుకుంటున్నారు అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు శ్రీకర్. ఆపు శ్రీకర్, అక్షయ డిఎన్ఏ రిపోర్ట్స్ ఖచ్చితంగా పాజిటివ్గా వస్తాయి, కానీ అక్షయ అవని మీకు అవసరం లేదు. ఇక నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావో నాకు తెలీదు, కానీ ఇంకాసేపట్లో అక్షయ పుట్టినరోజు నాడే అందరూ చచ్చిపోవాలని ఇదిగో మీ అత్తింటి వాళ్ళు అనుకున్నారు అవని, కావాలంటే బాంబు కేక్లో పెట్టారు అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది సుజాత. అవునండి, కావాలంటే చూడండి అనగానే ఇంతలో పోలీసులతో బాంబు ఉన్నట్టు గుర్తించి అక్కడి నుండి తీసుకుని వెళ్తారు. ఇక అవని శ్రీకర్ అలాగే ఇటువైపు అక్షయ అలాగే ఉండిపోతారు. కరెక్ట్గా అప్పుడే వేదవతి అలాగే ప్రసాదరావు చేరుకుంటారు. అమ్మా అవని అనగానే, ఆపండి ఆపండి మీ దొంగ మాటలు, దొంగ నాటకాలు. ఎందుకు నన్ను శ్రీకర్ని అక్షయని చంపాలనుకుంటున్నారు? నిజంగా శ్రీకర్ మీ కొడుకేనా? నేను మీ కోడలినేనా? నే మా అక్షయ మీ మనవరాలేనా? అసలు ఏమనుకుంటున్నారు అని అంటుంది అవని. ఏమనుకుంటారు అవని? ఎందుకంటే అక్షయ పుట్టుకనే అవమానించిన వీళ్ళు ఏదైనా చేస్తారు, మిమ్మల్ని చంపాలనుకుంటున్నారు. శ్రీకర్ ఇప్పటికైనా తెలిసిందా మీ అమ్మ అలాగే వీళ్ళు ఆడిన నాటకాలు అని అంటుంది సుజాత. అమ్మ అవని, ఏం జరిగిందో మాకు తెలీదు, కానీ బాంబుని ఎవరు పెట్టించారో తెలీదు అనగానే, మీకు తప్పించి నా కూతుర్ని నన్ను చంపాలన్న ఆలోచన ఎవరికుంటుంది అని చెప్పి అనగానే ఇంతలో నిహారిక అలాగే కృష్ణబాబుని ఇక నాగుపాము నాగమ్మ వెంబడిస్తూ ఉంటుంది. కరెక్ట్గా బర్త్డే ఫంక్షన్కి చేరుకుంటారు. ఇక వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మమ్మల్ని కాపాడండి కాపాడండి, ఇదిగో ఈ నాగమ్మ మమ్మల్ని చంపడానికి వస్తుంది, అమ్మ అక్షయ మమ్మల్ని కాపాడు అనగానే, ఛీ అవని వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, వీళ్ళు ఏదో చెయ్యాలని ఈ కుటుంబాన్నే చంపాలని ఇదిగో బాంబు పెట్టి లేపేయాలని కోరుకున్న వీళ్ళిద్దరూ ఇప్పుడు ప్రాణభయంతో వణుకుతున్నారు. ఇలాంటి ఫ్యామిలీలో ఇంకా నువ్వు కోడలిగా అవమానాలు పడుతూ నీ కూతురి ప్రాణాలు తీయాలనుకున్నా ఇలాంటి వారి మాటల్ని నమ్మద్దు అనగానే, ఒరే ఆపు నీ దొంగ నాటకాలు, ఎందుకంటే నువ్వు కూడా అవనితో అనగానే చంప పగిలిపోద్ది నిహారిక. సత్య ఎప్పటికీ నాకు ఫ్రెండే, నా కష్టాలని సత్య తీరుస్తాడు. అలాగని బావ బావ నా పంచప్రాణాలు. బావ ఇప్పటికైనా తెలిసిందా, అక్షయ డిఎన్ఏ రిపోర్ట్స్ కరెక్ట్గా వచ్చినా రాకపోయినా నాతో పాటు నువ్వు కూడా చనిపోవాలని వాళ్ళు అనుకున్నారు. ఇంకా నీ కుటుంబాన్ని నమ్మి మనల్ని ఇబ్బంది పెడతావా అనగానే, లేదు అవని లేదు, నా కుటుంబం మనల్ని చంపాలనుకుంటున్నారు. అమ్మా నాన్న, అవనితోనే నా జీవితం, అక్షయ నా కన్న కూతురు, ఇక్కడే ఉంటాను, మీతో ఇక ఎప్పటికీ రాను అని అంటారు శ్రీకర్. వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.